Welcome to Sai Krishna real estate. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈస్ట్ ఫేసింగ్ house అండి. 200 sqr yards. ఇంటి ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్డు, ఇంటికి బ్యాక్ సైడ్ 100 ఫీట్ రోడ్డు ఉంది. ఇది మెయిన్ రోడ్కి సెకండ్ బిట్ అండి. ఇక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్స్ ఉన్నాయి. ఇది ఆల్రెడీ సేల్ అయింది, కానీ వీడియో ఈ విధంగా ఉంటుందని చూపిస్తున్నాను. ఈ పక్కన బిల్డింగ్ వచ్చేసి మనకు సేల్కి ఉంది. ఇది కంప్లీట్ అయింది. ఒకసారి చూడండి ఏ విధంగా ఉంటుంది. గేట్ లోపలికి రాగానే మనకు ఇదంతా కార్ పార్కింగ్ అండి. వీళ్ళు వచ్చేసి మొత్తం పార్కింగ్ ఏరియా మొత్తం సీలింగ్ చేయడం జరిగింది. మొత్తం పీవీసీ సీలింగ్ చేశారు. ఇక్కడ మనకు సంప్ ఇవ్వడం జరిగింది. మనకు 4 ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది సంపు. ఇందులో మనకు 250 ఫీట్ బోర్ అయితే వేయడం జరిగింది. చూసుకోండి, పార్కింగ్ చాలా పెద్దగా ఉంటుందండి. లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు చూసుకుంటే మీకు బీమ్స్ కనిపిస్తున్నాయి. మనకు ఫ్యూచర్ కోసం ఆలోచించి ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఎలివేషన్ మొత్తం టైల్స్ అయితే వేశారు. చూసుకోండి. ఇంట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇదంతా హాల్ అండి. వీళ్ళంతా కబోర్డ్స్ చేసుకున్నారు. వీళ్ళు ఆల్రెడీ పర్చేజ్ చేశారు. పక్కన బిల్డింగ్ మనకి సేల్కి ఉంది.
పంపకి వచ్చినా బయటకు. అవునా?
ఇదంతా ఆర్చ్ డిజైన్ పెట్టారు.
పెద్దోడు నేను,
పూజా గది,
పెద్దోడు నేను,
డైనింగ్ ఏరియా,
పెద్దన్నా నేను, మా పెద్దన్న కాదు ఒక వర్షం
కిచెన్ అండి.
మనం కలవలేదు కదా తక్కువ వచ్చేసి. వస్తాను.
ఇప్పుడు ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న house అండి. చూసుకోండి. ఇది సేల్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సేమ్ కన్స్ట్రక్షను, కాకపోతే ఇందులో కబోర్డ్స్ అయితే ప్రజెంట్ లేవు, మీరే చేసుకోవాలి. సేమ్ డిజైన్ ఉంటుంది, ప్యాటర్న్ అంతా. ఇది 200 గజాలు, ఇది కూడా సేమ్ ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది, అటాచ్డ్ వాష్రూమ్. ఇందులో వాళ్ళు అక్కడ కబోర్డ్స్తో కవర్ చేశారు, కానీ ఇక్కడ చూసుకోండి ఈ విధంగా ఉంటుంది.
పూజ రూమ్ అండి ఇది. ఇది వచ్చేసి మొత్తం కిచెను. మనకి ఇక్కడ గల్లీ కూడా కామన్గా ఇవ్వడం జరిగింది.